ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన విజయనగరం జిల్లా నుండి వచ్చినటువంటి ఏపీడి రమణమణి గారి ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం లక్కవరపుకోట మండలంలో గల కొండమస్వామిపాలెం గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్పై వచ్చిన అభియోగాలపై ఎంక్వైరీకి రాగా అక్కడ నిజంగా ఎంక్వైరీదారులు ఏదైతే ఎంక్వైరీ చేయడానికి ఆఫీసర్లుగా వచ్చినటువంటి జిల్లా టీబీటీ మేనేజర్ అసిన్ హుస్సేన్ గారు మరియు సిఎల్ఆర్పి చిన్నమనాయుడు మరియు ఏపీఓ విజయలక్ష్మి, వీరలక్ష్మి టీఏలు అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే అంతా సజావుగా సాగుతుంది అన్న సమయంలో ఒక్కసారిగా ఏదైతే నేను ఒక దానికి ఫిర్యాదుదారునిగా Q double I news అయితే మనం ఏదైతే ఫీల్డ్ అసిస్టెంట్ అప్పన్నపై ముప్పై తొమ్మిది అభియోగాలు అయితే మనం ఇవ్వడం జరిగింది. దానిని వాళ్ళు నిరూపించుకోవడానికి ప్రయత్నించాలి కానీ ఈ విధంగా దాడి చేయడం అనేది అధికార అంతేకాకుండా అధికారులను భయాందోళనకు గురి చేయడం అనేది సమంజసం కాదు. అభియోగం చేయడం ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కు, దాన్ని ఎవరైనా నిరూపించుకోవాల్సిందే. అయితే నేను ఈ అభియోగాలు అయితే మా మామూలుగా ఆసామాసిగా చేయలేదు. ప్రతి ఒక్కటి కూడా ఏదైతే మనం ముప్పై తొమ్మిది అభియోగాలు చేశామో ఆ ముప్పై తొమ్మిదికి సంబంధించినటువంటి పూర్తి అభియోగాలకు సంబంధించినటువంటి పూర్తి వివరణతో పాటు ఆధారాలు కూడా మన దగ్గర ఉండడం జరిగింది. దాంట్లో కొన్ని మీకు పూర్తిగా అంటే మనం ముప్పై తొమ్మిది కూడా వివరించుకుంటూ పోతే సమయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి వాటిని తీసుకొని మీకు పూర్తిగా ఆధారాలతో సహా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అంటే ఈ ఆధారాలు నిజమా కాదా అనేది అధికారులు తేల్చవలసిన విషయం ఉన్నప్పటికీ ఎవరు కూడా ఈ యొక్క విచారణకు సహకరించకుండా వాళ్ళనికి వాళ్ళని భయభ్రాంతులకు గురిచేసి ఈ విధంగా విచారణను మరలా మరలా వాయిదా వేయించడం అనేది ఒక రాజ్యాంగబద్ధంగా మనము దీన్ని నేనైతే పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. దానికి సంబంధించిన కొన్ని ఆధారాలు అయితే మీ ముందు మీ ముందు ఇప్పుడు ప్రవేశపెట్టబోతున్నాను. నేను వాటిలో కొన్నిటిని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను ఆధారాలతో సహా. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం లక్కవరపుకోట మండలం కోనమస్వానిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు అయితే గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా మల్కాజ్గిరి గ్రామానికి చెందినటువంటి మల్కాజ్గిరి గ్రామానికి వాళ్ళు వెళ్ళి అక్కడ ఇటుక పని చేసుకుంటూ జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. వాళ్ళందరూ కూడా కోనవస్వానిపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు. వీరు ఇక్కడికి వచ్చి ఉపాధి హామీ పని చేసినట్లు దాఖలాలు అయితే లేవు. కానీ గ్రామానికి చెందినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ బండ అప్పారావు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆన్లైన్ మస్టర్ సుమారు నమోదు చేసి గవర్నమెంట్ సొమ్మును అక్రమంగా విచ్చలవిడిగా దోచుకుంటున్నారు అనేది నా ఆరోపణ. అయితే వాళ్ళు ఎవరెవరు అనేది అయితే నేను పేర్లు అయితే ప్రస్తావించదలుచుకోలేదు. కాకపోతే వాళ్ళ యొక్క జాబ్ కార్డ్ నెంబర్లు అయితే మీకు చెప్తాను. దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలతో సహా జాబ్ కార్డ్ నెంబర్ అలాగే వారి పేరు కూడా మీకు తర్వాత రివీల్ చేసే ప్రయత్నం చేస్తాను, చూసుకోండి. మొదటిది ఇరవై నూట ఇరవై రెండు ఒక జాబ్ కార్డ్ నెంబర్ అయితే, ఇరవై రెండు వందల యాభై మూడు ఇంకో జాబ్ కార్డ్ నెంబర్, అలాగే ఇరవై నూట తొంభై ఐదు ఇంకొక జాబ్ కార్డ్ నెంబర్, అలాగే ఇరవై నూట అరవై తొమ్మిది జాబ్ కార్డ్ నెంబర్. సుమారు దీంట్లో ఒక పది మంది వరకు ఉన్నారు. వివరణ ఇచ్చేటప్పుడు మీకు పూర్తిగా వాళ్ళు ఎక్కడ ఉన్నారు. ఇంకో విషయం ఏమిటంటే వీళ్ళందరూ కూడా కరోనా సమయంలో కరోనా సమయంలో తెలంగాణ నుంచి డైరెక్ట్గా మన గ్రామానికి రాకుండా వీళ్ళందరూ కూడా కొమరాడుకు చెందినటువంటి క్వారంటైన్లో ఉంచడం జరిగింది. ఆ టైంలో కూడా వీళ్ళందరికీ కూడా ఆన్లైన్లో మచ్చలు వేసినట్లు ఈ క్యూ డబల్ ఎన్ న్యూస్ అయితే గుర్తించింది. అందుకే క్యూ డబల్ ఎన్ న్యూస్ ఇంత ఖచ్చితంగా వాళ్ళు ఎన్ని దాడులు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇది ప్రజల సొమ్మును తిరిగి తీసుకునేంత వరకు ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తున్న ఉంటుందని ఇంకొకసారి మీకు తెలియజేస్తూ, అయితే వీళ్ళందరూ కూడా ఆ క్వారంటైన్లో శిక్షణ పొందుతున్నట్టు, అదే ఏదైతే చికిత్స పొందుతున్నట్లు మన దగ్గర పూర్తి ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ ఆధారాలు ఇప్పుడు మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. అంతేకాదు వారి యొక్క ఇంకా ఈ రోజు కాకపోతే రేపైన వాళ్ళు పేర్లు పూర్తిగా తెలియవలసిన ఆవశ్యక ఆవశ్యకత మా గ్రామ ప్రజలకు, అలాగే జిల్లా ప్రజలకు, మండల ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా ఇవి తెలియవలసిన అవసరం ఎంతనే ఉంది. కాబట్టి నేనైతే పూర్తిగా రివీల్ చేస్తున్నాను. మీకు దగ్గరగా కెమెరాకు జూమ్ చేసి దగ్గరగా తెచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి చూడండి. ఓకే, ఇప్పుడు దీని మీద ప్రతి ఒక్కరిని కూడా ఎవరెవరు క్వారంటైన్ లిస్టులో ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మీకు ప్రయత్నిస్తాను. వాళ్ళు క్వారంటైన్ లిస్టులో ఉండేటప్పుడు వాళ్ళ మస్టర్ ఇక్కడ ఎలా పడ్డదు కూడా మీకు పూర్తిగా ఆధారాలతో సహా చూపిస్తాను. ఇందాక మీకు వీడియోలో ఏదైతే చూపించానో అది కూడా మీకు డైరెక్ట్గా ఫోటో పెట్టే ప్రయత్నం చేస్తాను. అలాగే కొమరాడలో సుమారు వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నారు, మనము వాళ్ళ దగ్గర నుండి వివరణ ఏ విధంగా సేకరించాం విత్ శాంపుల్స్తో కూడా మీకు ఇప్పుడు ఫోటో ఫోటో పెడతాను. దాని తర్వాత ఫోటో పెట్టిన తర్వాత ఈ వివరాలన్నీ మీరు పూర్తిగా క్షుణ్ణంగా మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ పరిశీలించిన తర్వాత వాళ్ళు అదే టైంలో అక్కడ ఉన్నారన్న ఆధారాలు కూడా ఇప్పుడు మీ ముందు నేను ప్రవేశపెట్టబోతున్నాను. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఏదైతే ఆ రోజు మనకు అక్కడ సంబంధిత క్వారంటైన్ లిస్టులో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు అక్కడ ఎన్ని గంటలకు వచ్చారు, ఎన్ని గంటలకు జాయిన్ అయ్యారు, డిశ్చార్జ్ ఎన్ని గంటలకు అయ్యారు, వారి శాంపిల్స్ ఏమిటని మనం తీసుకోవడం జరిగింది. దాని పూర్తి వివరాలు ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను.
ఈ విధంగా మనం మచ్చర్ లిస్ట్, వాళ్ళ మచ్చర్లు ఏ టైంలో ఏ డేట్లో ఎక్కడ పడ్డాయి, వాళ్ళు నిజంగా ఆ ప్లేస్లో ఉన్నారా లేదా, వాళ్ళని మనం క్లియర్గా పూర్తిగా చూసుకోవచ్చు. ఇక్కడ మనం వాళ్ళని మార్కింగ్ చేసి కూడా వాళ్ళ పేర్లు కూడా మనం మార్కింగ్ చేసాం. ఆ టైంలో వాళ్ళ కారు క్వారంటైన్లోనే ఉండాలి, లేకపోతే వాళ్ళు రంగ సంగారెడ్డి జిల్లాలో హైదరాబాద్ ఉండే సంగారెడ్డిలో కూడా ఉండాలి. అంతేకాని ఇట్టి పరిస్థితులు కోట బసవానిపాలెంలో ఉండే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే వాళ్ళని డైరెక్ట్గా నేరుగా మత్స్యవారిపాలెంకి తీసుకురాకుండా అక్కడి నుంచి డైరెక్ట్గా వాళ్ళందరూ కూడా ఆ యొక్క క్వారంటైన్కి పంపించడం జరిగింది. సో ఒక్కొక్కరిది కూడా మనం ఏదైతే పేర్లు చదివామో, ఏదైతే మీకు పేర్లు చూపించానో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కటి కూడా ఆ డేట్ నుండి మీకు ఒక్కొక్కటి కూడా ఫోటో పెట్టి ఫోటో పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇలాంటి అవినీతి జరిగినప్పుడు కూడా ప్రజలు అర్థం చేసుకోకుండా ప్రజల సొమ్ములు వాళ్ళకు తెలియకుండా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఒక రక్త జలగ తాగినట్టు రక్తం తాగేసినట్టు తాగేస్తున్న సరే ప్రజలు నిమ్మకు నీరెత్తుగా నేరెత్తినట్టు వ్యవహరించడం కూడా ఇది చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ కూడా అంతిమంగా ప్రజల సొమ్మును ఒక్క రూపాయి కూడా వృధా చేయకుండా వసూలు చేసేటంత వరకు కూడా క్యూ డబల్ NEWS అయితే పోరాడుతూనే ఉంటుంది. ఇంకా రెండో విషయానికి మనం నిరూపించబోయే రెండో అంశం చదువుతాను, దయచేసి ప్లీజ్ కొంచెం ఓపికగా చూడండి. ఇది చాలా విలువైన సమాచారం, ఎందుకంటే ఇది ఒక కోనబసవానిపాలెంలో కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తంలోనూ ఇలాగే జరుగుతుంది. కానీ దీన్ని క్యూ డబల్ NEWS ఒక్కటే వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తుంది. Shrimati Bellana Lakshmi, wife of Eswararao, job card number కూడా చెప్తున్నాను. మనం ఇంకా భయపడాల్సిన పనులు అయితే లేదు. తెగించాను, దేనికైనా కూడా తెగించవలసిన సందర్భం వచ్చింది కాబట్టి తెగించేశాను. జాబ్ కార్డ్ నెంబర్ కూడా మీకు చెప్తున్నాను, ఇరవై సున్నా యాభై నాలుగు. ప్రస్తుతం జాతీయ ఉపాధి హామీ పథకంలో సీనియర్ మేట్గా ఆ రోజుకి ఈమె పనిచేశారు. ఈమె రెండు వేల పదకొండు రెండు వేల పదమూడు ఆర్థిక సంవత్సరంలో ఇంటర్ వొకేషనల్ కోర్సులో అయినటువంటి ఎంపీహెచ్డబ్ల్యూ ఫెయిల్ ఫిమేల్గా అదే టైపిస్ట్గా తీసుకోవడం జరిగింది. కానీ గ్రామానికి చెందినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ బండ అప్పారావు ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడా మస్టర్లు ఆన్లైన్లో నమోదు చేసి ఇష్టానుసారంగా ప్రభుత్వ ధనాన్ని అక్రమ మార్గంలో సంపాదించారు. అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి సమాచారం నేను పూర్తిగా మీకు ఇస్తాను. ఇది ఈ అభియోగం. దానికి అసలు రెండు వేల పదకొండు పదమూడు మధ్య ఈ బెల్లం లక్ష్మి అనే ఆవిడ ఎక్కడ వొకేషనల్ కోర్సు జాయిన్ అయ్యింది, దానికి సంబంధించిన పూర్తి ఎవిడెన్స్ కూడా మనం సంపాదించాం. ఆ ఏ స్కూలు ఏంటి అదేంటే ఇప్పుడు నెక్స్ట్ మీకు అదే చెప్పబోతున్నాను. దయచేసి ఇప్పుడు ఇప్పుడు మనం మీడియా ముందుకు వచ్చాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేనైతే భయపడాల్సిన పని లేదు, దేనికైనా సిద్ధంగా ఉన్నాను. ప్రజల సొమ్మును తప్పనిసరిగా రూపాయితో సహా వసూలు చేసే వరకు కూడా క్యూడబుల్ శ్రమిస్తూనే ఉంటుందని తెలియజేసుకుంటూ తర్వాత వివరాలకు వెళ్తున్నాను. ఇదండి బెల్లాన లక్ష్మి గారు ఏ సంవత్సరం నుండి ఎక్కడి వరకు ఎక్కడ చదివారు, వొకేషనల్ కోర్స్ ఏ స్కూల్లో చదివారు అనేది మీకు ఫోటో పెడతాను. అలాగే ఆవిడ అడ్మిషన్ నెంబర్ ఏంటి అనేది కూడా మనం పూర్తిగా సంపాదించడం జరిగింది. ఆ టైంలో ఆమెకి ఎక్కడెక్కడ మచ్చలు పడ్డాయి కూడా మీకు తదుపరి దాంట్లో మీకు చూపిస్తాను. ఇవన్నీ తెలిసిన తర్వాత నిజంగా ఇక్కడ ప్రజల సొమ్మును ఫీల్డ్ అసిస్టెంట్ దోచుకున్నారా లేదా అనే అంశాన్ని మీరు తప్పనిసరిగా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మన్నించండి, కొద్దిగా వీడియో లెంత్గా ఉంది, ఎందుకంటే ఇది ప్రజల సొమ్ముకు సంబంధించిన విషయం కాబట్టి ప్రతిదిగా మన దగ్గర ఉన్న పూర్తి ఆధారాలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి దయచేసి మీరు మాకు సహకరించి వీడియోను పూర్తిగా చూ చూసే ప్రయత్నం చేయండి. ఇదండి ఆవిడ ఏదైతే బెల్లం లక్ష్మి గారి యొక్క మస్టర్ మస్టర్ లిస్టు, అది మీకు ఒక్కొక్కటి కూడా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడు వరకు ఏ ఏ బిల్లులు ఏ ఏ టైంలో పడ్డాయో కూడా మీకు పూర్తిగా ఫొటోస్ పెడతాను. దయచేసి దాన్ని అన్నింటిలో కూడా పూర్తిగా చూసి నిజంగా ఇక్కడ కూడా ఆవిడ స్కూల్కి వెళ్తును కాలేజీకి వెళ్తును మచ్చర్లు పడే అవకాశం ఉందా, ఉంటే ఇంటర్ ఏ విధంగా చేసింది, అంటే అక్కడ ఇంటర్ జాయిన్ అవడం తప్ప లేకపోతే ఇక్కడ పళ్ళు ఏదైతే చెరువు పనిలో ఉండడం కరెక్టా అనే అంశాన్ని మీరు యొక్క ఇది దీన్ని బట్టి మీరు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇలాంటి నిజాన్ని నిగ్గు తేల్చడంలో క్యూ డబల్ I news ఎప్పుడూ మీ ముందుంటుంది. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంకో అంశం మనం తీసుకుంటే Bellana Eswararao job card number ఇరవై నూట పదిహేడు. ఈయన ఇది చాలా ఇంపార్టెంట్ అంటే దయచేసి పూర్తిగా చాలా క్లియర్గా ఆలోచించండి. ఈయన కేకే లైన్లో రైల్వే కాంట్రాక్ట్ ఉద్యోగిగా ఉపాధి పొందుతూ ఉన్నారు. ఇతను ఇదివరకు అప్పుడు కూడా ఉపాధి పనులకు అప్పుడప్పుడు కూడా వెళ్ళే దాఖలాలు సందర్భాలు అయితే మనం కూడా చూసాం. అంటే ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే మనిషి కాదు, అప్పుడప్పుడు కూడా కేకే లైన్ పనులకు ఎక్కువగా వెళ్తుండేవారు. అయినప్పటికీ ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దాఖలాలు అయితే ఎక్కువగా లేవు.
ఏ గ్రూపుకి కూడా తెలియకపోవడం కూడా ఈ యొక్క అతని ఏ గ్రూప్ కూడా తెలియకపోవడం కూడా హాస్యాస్పదంగా ఉంది. అయితే గ్రామానికి చెందినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ బండ అప్పారావు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద సంబంధ నిధులను ఏ విధంగా దోచుకున్నారంటే క్లియర్గా చదువుతున్నాను, ఆలకించండి. దయచేసి కొద్దిగా అవకాశం నాకు ఇవ్వండి. ఇదంటే ఇవన్నీ కూడా మనం చాలా కట్ట కష్టపడి చాలామంది ఈ అధికారుల దగ్గర తిరిగి అలాగే చాలామందిని క్యూడబ్ల్యూ చాలా కష్టపడి నిజాయితీగా అయితే ఈ యొక్క రిపోర్టులను సంపాదించడం జరిగింది. ఈశ్వరరావు గారు అయితే మీ అందరికీ గుర్తు ఉంటుంది, ఒకప్పుడు కేకే లైన్లో కొండ చీరలు పడి చాలా మంది చనిపోయారు, కొంతమంది హాస్పిటల్లో జాయిన్ అయినారు. అందులో ఈ ఒక్క వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ ఫొటోస్ కూడా నేను మీకు పూర్తిగా పెడతాను ఇది చదివిన తర్వాత. ఈశ్వరరావు గారు ఏదైతే ఐదు మే రెండు వేల ఇరవై సంవత్సరంలో కేకే లైన్లో కొండ చీరలు పడి విరడగుంతో విధులతో విధుల్లో ఉన్నటువంటి బెల్లాన ఈశ్వరరావు త్రుటిలో ప్రమాద ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. కాగా ఇతని గ్రూపుకు చెందినటువంటి ఇద్దరు లేక ముగ్గురు సభ్యులు అక్కడికక్కడికే మృతి చెందారు. కానీ ప్రమాదంలో బెల్లాన ఈశ్వరరావు తీవ్రంగా గాయపడడంతో విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రి నందు చికిత్స నిమిత్తం జాయిన్ అవ్వటం జరిగింది. ప్రస్తుతం ఎటువంటి పని చేయని స్థితిలో ఉన్నటువంటి బెల్లాన ఈశ్వరరావు గారు కోలుకున్నారు. కానీ గ్రామానికి చెందినటువంటి బండ అప్పారావు బెల్లాన ఈశ్వరరావు గారికి ఆసుపత్రిలో నందు చికిత్స పొందుతున్న కాలానికి కూడా మస్టర్లు నమోదు చేసి ప్రభుత్వం సొమ్మును జో దోచుకున్నట్టుగా పూర్తిగా మనమైతే దీన్ని నిరూపిస్తాను. ఈ యొక్క కథనం పూర్తిగా సాక్షి, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి సంబంధిత ఆ రోజు పేపర్లో కూడా ఈ కథనం అయితే వచ్చింది. అతను క్లియర్గా గాయపడిన వ్యక్తిని మన ఫోటోలో కూడా ఇప్పుడు నెక్స్ట్ నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే ఇవి ఇవన్నీ ఆరోపణలు తట్టుకోలేక దాడి చేస్తే అధికారులు అలాగే ఏదైతే కంప్లైంట్ ఇచ్చామో మనము కూడా భయపడి పారిపోతాము ఉద్దేశంతో వాళ్ళైతే ఈ యొక్క ఎంక్వైరీని అడ్డుకుంటున్నారు తప్ప నిజాయితీ గలవారైతే ఎంక్వైరీని ఎదుర్కోవలసిందిగా ఈ వీడియో ద్వారా మీ అందరి ద్వారా నేను ఇంకొకసారి తెలియజేస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ ఇప్పుడు ఇంకొకటి ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను.
నెక్స్ట్ ఇంకో దాంతో ముందుకు వచ్చాను. శ్రీ చుక్కా మల్లేశ్వరరావు సన్ ఆఫ్ మహాలక్ష్మి. ఈయన అప్పటికి ఏదైతే రెండు వేల ఇరవై సంవత్సరాలకి ఉన్నటువంటి కాలంలో కొత్త వలసనందు గల శ్రీ అంబికా క్లాత్ స్టోర్ నందు అప్పటికే పది సంవత్సరాలుగా సేల్స్ మెన్గా పనిచేస్తున్నారు. ఇతడు ఎప్పుడు కూడా ఉపాధి హామీ పనులో కనిపించినటువంటి సందర్భం అయితే లేదు. కానీ గ్రామానికి చెందినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ బండ అప్పారావు ఉపాధి చేసినట్లు మస్టర్లు నమోదు చేసుకొని అక్రమాలకు అయితే పాల్పడుతున్నాడని మన ఉపయోగం. నేనైతే క్లియర్గా చెప్తున్నాను ఈ వీడియో చూస్తున్న వారికి. అలాగే కోనబసవానిపల్లిలో ఉన్నటువంటి ముఖ్యంగా మేట్లు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఒక్క ఈ చుక్కా మల్లేశ్వరరావుకు సంబంధించినటువంటి ఒక్క ఫోటో పని మార్గంలో పని చేసేటప్పుడు ఒక గ్రూప్ ఫోటో కానీ, ఒక ఇప్పుడైతే ఫేషియల్ వచ్చింది ఒక ఫేషియల్ ఫోటో కానీ పెడితే నేను తప్పనిసరిగా మీ అందరికీ నేను నాన్న చేసిన బోధన, నేను చేసినటువంటి అభియోగాలు అన్నీ కూడా తప్పు అని మీరు చేసిన మీరు విధించే శిక్షకు దేనికైనా ఈ శ్రీనివాసరావు సిద్ధంగా ఉంటాడని మీకు తెలియజేస్తూ, ఈ చుక్కా మల్లేశ్వరరావు ప్రస్తుతం అయితే విజయనగరం జిల్లాలో ఒక ప్రముఖ షాపింగ్ మాల్లో పనిచేస్తున్నారు. అప్పటికీ కూడా ఇంకా దురదృష్టం ఏంటంటే ఈ కంప్లైంట్ మనం ఇచ్చిన తర్వాత ఇది రెండు వేల ఇరవైలో ఇచ్చాము, దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మనం రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చాము. కానీ ఇతని చేతివాటం చూశారు బండప్ప అనేది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్టిల్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కూడా మచ్చర్లు వేస్తూనే వచ్చాడు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఫోటోతో సహా ఏదైతే కొత్త వలసలో మనం ఆ రోజు ఫోటో సంపాదించాం, అలాగే ఆ ఫోటో మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ రోజు స్టిల్ ఈ రోజు వరకు మచ్చర్లు ఏంటంటే వేశాడు దాని ఫోటోను కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. దయచేసి అంటే ప్రభుత్వ సొమ్మును ఈ విధంగా ప్రజలకు తెలియకుండానే దోచుకునే వ్యక్తులు ఎవరున్నారంటే ఈ ఒక్క వ్యక్తిని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. దయచేసి ఇలాంటి వారిని ఏ విధంగా శిక్షించాలో మీరైతే తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఆ మీ ముందుంచే ప్రయత్నం అయితే క్యూ డబల్ NEWS చేస్తుంది. మరొక అంశాన్ని ఫీల్డ్ అసిస్టెంట్ చేసిన మోసాన్ని మీ ముందుకు తీసుకొస్తాను చూడండి. ఇతను ఎవరైతే గ్రామంలో లేరో, ఎవరైతే ఊర్లో లేరో వాళ్ళందరినీ టార్గెట్ చేసి ఏ రకంగా ఎంత సక్రమంగా ఈ యొక్క డబ్బును సంపాదిస్తున్నాడో ఈ యొక్క అంశం ద్వారా మీకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి ఇంక ఏం జరిగినా, ఎవరేమనుకున్నా, నా మీద దాడి చేసినా, నన్ను ఏం చేసినా నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఈ చేసిన అన్యాయాన్ని జిల్లాకి, రాష్ట్రానికి, గ్రామానికి, మండలానికి తెలిసేంత వరకు కూడా క్యూ డబల్ NEWS అయితే పోరాటం చేస్తుంది. ఓకే చూడండి, ఇప్పుడు శ్రీ గాడి ఎరుకునాయుడు సన్ ఆఫ్ ఎరుకులు, గత పదిహేను సంవత్సరాలుగా నాకు తెలిసినంత వరకు ఇతను ఊహ తెలిసినప్పుడు కూడా ఊర్లో గ్రామస్తులందరికీ కూడా తెలుసు, ఇతను ఒక పెయింటర్గా పనిచేసుకుంటూ జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నాడు. ఈయన ఈ రోజు వరకు కూడా ఎప్పటికీ కూడా ఇందాక ఒక ఛాలెంజ్ చేశాను, ఈయన ఫోటో కూడా ఫీల్డ్ అసిస్టెంట్ అలాగే గ్రామంలో ఉన్న ఏ వ్యక్తి కూడా ఈ రోజు వరకు ఆయన ఏ పనికి వెళ్ళినట్టు ఒక్క ఫోటో, ఇంత శిష్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు కూడా ఈ శిష్టాన్ని కూడా నువ్వు తనకు తమకు నీకు ఏదైతే బండ అప్పన్న నువ్వు దీన్ని నీకు అనుకూలంగా మార్చుకున్నావో నీ యొక్క తెలివితేటలకు మా హ్యాట్సఫ్ గా చెప్పుకోవచ్చు. నీకు నిజంగా ఈ గాడి ఎరికనాయుడు అనే వ్యక్తి ఈ రోజుకు ఒక్కరోజు కూడా పనిలోకి రాలేదని నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఒక్కరితో చెప్పించినా పర్వాలేదు. సో నువ్వు నిజంగా ప్రభుత్వ విధి విధానాలకు అనుగుణంగా ఈ గాడి ఎరికినాడు అనే వ్యక్తి ఒక్కరోజు కూడా గ్రామంలో పనిలో పాల్గొన్నట్టు ఒక్క ఫోటో అయినా నువ్వు చూపించినట్లయితే మీరు చేసిన పనికి నేను సిద్ధంగా ఉన్నాను, నేను చేసిన ఆరోపణలు ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? లేరు కాబట్టే వచ్చిన అధికారుల మీద దాడి చేస్తున్నారు, అధికారులు ఎంక్వైరీ చేయనివ్వట్లేదు. అంటే మీరు చేసిన తప్పులు బయటపడిపోతాయా? ఓకే, అది తర్వాత ప్రభుత్వ అధికారులు తన నిర్ణయాన్ని అయితే తీసుకుని వెళ్ళారు, తప్పనిసరిగా దాన్ని అందరూ శిరస పాటించవలసిందే, అది ఎవరైనా. సో ఈ ఎరికినాయుడు అనే వ్యక్తి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఇతనికి కూడా మనం ఏ రోజైతే రెండు వేల ఇరవైలో కంప్లైంట్ ఇచ్చామో ఆ కంప్లైంట్ అలాగే వదిలేశారు. ఆ రోజు కూడా మనం డొమాలో ఇవ్వడం జరిగింది, దాని మీద మనం మళ్ళీ రీసెంట్గా ఇరవై ఐదులో ఇవ్వడం జరిగింది. సో స్టిల్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ గాడి ఎరుకునాయుడు అనే వ్యక్తికి మచ్చర్లు పడుతూనే ఉన్నాయి. నేను ఓపెన్గా చెప్తున్నాను, ఏ ఒక్క రోజైనా ఈ గాడి ఎరుకునాయుడు అనే వ్యక్తి పనికి వచ్చాడని ప్రమాణం చేసి ఒక్కరితో చెప్పించండి, లేకపోతే మీకు ఇంకో అవకాశం ఇస్తున్నాను. మీరు ప్రభుత్వ విధులకు ప్రభుత్వ విధి విధానాలుగా గాడి ఎరుకునాయుడు పనికి వచ్చాడని ఒక్క ఆధారమైనా మీరు చూపించగలిగితే మీరు తీసుకునే ఏ నిర్ణయానికైనా ఈ శ్రీనివాసరావు శిరస శిరస వహిస్తాడని నేను దీని మీ ద్వారా తెలుసుకుంటున్నాను. దయచేసి ఇలాంటి ప్రభుత్వ ధనాన్ని, ఇది ఒకటి కాదు వంద కాదు, మా గ్రామంలో సుమారు రెండు వందల మూడు వందల తొంభై ఐదు తొంభై ఆరు అనుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్క కార్డులోనూ అందులో నా నీ అన్న తేడా అయితే లేదండి, ఏదో రకంగా ఏదో కార్డులో ఎంతో కొంత, ఇది వాస్తవం, అది నా నీ అని తేడా లేదని చెప్తున్నానంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇలాంటి వ్యక్తిని మరి ఒక్కసారి ఏం చేయాలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. సో అయినా గాడి ఎరికినాడు స్టిల్ ఈ రోజు వరకు పడతాయి అన్నారు కదా, గాడి ఎరికినాయుడికి ఈ రోజు వరకు పడ్డ డేట్లతో సహా మీకు మీకు ఫోటో పెడతా.